స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పీచ్ స్క్రోలింగ్ పాయింట్స్. Hyderabad Nivas news. భారత ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశ స్వాతంత్రం కోసం తమ జీవితాలు త్యాగం చేసిన మహనీయులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. గాంధీజీ సారథ్యంలో సాగిన భారత స్వాతంత్ర పోరాటం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. అహింసే అస్త్రంగా మహాసంగ్రామాన్ని గెలిచి ప్రపంచానికి సరికొత్త పోరాట పథాన్ని పరిచయం చేసింది. మహాత్ముడి సారథ్యంలో బయట శత్రువులైన బ్రిటిషర్లపై యుద్ధం గెలిచాం. పండిట్ జవహర్లాల్ నెహ్రూ సారథ్యంలో ప్రజాస్వామ్య పాలనకు పునాదులు వేసుకున్నాం. ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ చేసిన ప్రసంగం కోట్ల మంది భారతీయులను ఐక్యం చేసి లక్ష్యం వైపు నడిచేలా చేసింది. కేవలం ప్రసంగాలు ఇవ్వటంతోనే సరిపెట్టుకోలేదు. ఆ దిశగా కార్యాచరణ తీసుకుని దేశ పురోగతికి బలమైన పునాదులు వేశారు. దృఢమైన ప్రజాస్వామ్య, లౌకిక, సామ్యవాద గణతంత్ర దేశంగా భారత్ను నిలబెట్టడంలో గొప్ప రాజకీయ ప్రతిజ్ఞని ప్రదర్శించారు. పంచవర్ష ప్రణాళికల ద్వారా వ్యవసాయ, పారిశ్రామిక, వైజ్ఞానిక, సాంకేతిక రంగాల్లో దేశాన్ని తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దారు. ఆనాటి స్ఫూర్తిని, ఆ మహనీయుల వారసత్వాన్ని కొనసాగిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంలోని అగ్రభాగాన్ని నిలబెట్టే లక్ష్యాలతో మేం పరిపాలన సాగిస్తున్నాం. స్వాతంత్ర్యం సిద్ధించే సమయానికి దేశం అల్లకల్లోల పరిస్థితిలో ఉంది. శూన్యం నుండి మన ప్రయాణం మొదలైంది. శిఖరాలే లక్ష్యంగా సంకల్పం తీసుకుని మన పెద్దలు ఈ దేశాన్ని ముందుకు నడిపించారు. ఈ రోజు మనం చూస్తున్న ఆధునిక భారతం ఐదేళ్లలోనో పదేళ్లలోనో సాధించిన విజయం కాదు. దీని వెనుక డెబ్బై తొమ్మిది ఏళ్ల కఠోర శ్రమ ఉంది. ఎందరో గొప్ప నాయకుల త్యాగం, చెమట, రక్తం ఉంది. ఈ సుదీర్ఘ ప్రస్థానం తర్వాతే నేడు మనం ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తున్నాం. వారు అందించిన ఈ ఘనతపై వారసత్వాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్లటం మన ముందున్న కర్తవ్యం. ఆ బాధ్యతను నిర్వర్తించడంలో నేను సదా సిద్ధంగా ఉంటాను. ఆ స్ఫూర్తితోనే తెలంగాణలో ప్రజాప్రభుత్వం పనిచేస్తోంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున మేము బాధ్యతలు స్వీకరించగానే రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాం. ప్రజలు, ఉద్యమకారులు, అమరవీరుల ఆకాంక్ష, ఆశయాలకు అనుగుణంగా విధాన నిర్ణయాలు తీసుకున్నాం. రైతులు, మహిళలు, యువత భవితకు పెద్దపీట వేశాం. సామాజిక తెలంగాణ ఆవిష్కరణకు చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నాం. కులగణనతో బలహీన వర్గాల వందేళ్ల కలను నిజం చేశాం. ఎస్సీ వర్గీకరణతో దశాబ్దాల నిరీక్షణకు తెరదించాం. ఇవి గొప్ప నిర్ణయాలు మాత్రమే కాదు, అత్యంత సాహసోపేత నిర్ణయాలు కూడా. ఒకవైపు ప్రపంచ నగరాలతో పోటీపడే లక్ష్యాలు నిర్దేశించుకున్నాం. మరోవైపు పేదల ఆకాంక్షలు తీర్చే సంక్షేమ ఫలాలు అందిస్తున్నాం. ద్విముఖ విభాగం విధానంతో మా ప్రభుత్వం పాలన సాగు సాగిస్తోంది. మా ఆలోచనలో స్పష్టత ఉంది, అమలులో పారదర్శకత ఉంది. అందరినీ కలుపుకొని అద్భుతాలు సృష్టించే సమ్మిళిత అభివృద్ధి విధానం మేం ఎంచుకున్నాం. పాలనలో పారదర్శక అభివృద్ధిలో ఆధునికత, సంక్షేమంలో సరికొత్త చరిత్రను రాస్తూ తెలంగాణను ఇరవై నెలల కాలంలోనే దేశానికి రోల్ మోడల్ గా నిలబెట్టాం. సంక్షేమానికి కేరఫ్ కాంగ్రెస్ పాలన, దీనికి చరిత్రే సాక్ష్యం. డెబ్బై ఏళ్లు పీడీఎస్ వ్యవస్థ పేద ప్రజల ఆహార భద్రతకు భరోసా ఇస్తోంది. అదే స్ఫూర్తితో ప్రజాప్రభుత్వం ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీ ప్రారంభించింది. పదమూడు వేల కోట్ల రూపాయల వ్యయంతో మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్ల మందికి సన్నబియ్యం అందిస్తున్నాం. ఈ రోజు ధనికులతో సమానంగా పేదవారు సన్నబియ్యంతో భోజనం చేస్తున్నారు. ఇది కేవలం ఆకలి తీర్చే పథకం కాదు, ఆత్మగౌరవాన్ని చాటి చెప్పే పథకం. ఈ పథకం అమలు తీరును నేను స్వయంగా పర్యవేక్షించా. ఆ రోజు వారి కళ్లల్లో కనిపించిన ఆనందం, ఆత్మగౌరవం నాకు శాశ్వతంగా గుర్తుంది. రేషన్ కార్డులు ప్రజల ఆత్మగౌరవానికి మరో ప్రతీక, ఒక భరోసా, భాగో భావోద్వేగం. ఆ భరోసా కోసం రాష్ట్ర ప్రజలు పదేళ్ల కళ్ళు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశారు. ప్రజాప్రభుత్వం వచ్చాకే ఆ ఎదు ఎదురుచూపుకు పరిష్కారం లభించింది. ఈ ఏడాది జూలై పద్నాలుగు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించాం. పదేళ్ల తర్వాత చేత్తో రేషన్ కార్డుతో రేషన్ షాపుల వద్ద సందడి కనిపిస్తోంది. పాడుబడి మూతపడిన రేషన్ షాపుల తలుపులు మళ్లీ తెరుచుకున్నాయి. పేదవాడి ఆశలు ఆకలి తీర్చే భరోసా కేంద్రం నేడు గ్రామాల్లో రేషన్ షాపు పూర్వ వైభవాన్ని సంతరించుకుంది. ఇది మేము తెచ్చిన మార్పు. తెలంగాణ రైతుకు రెండు వేల ఇరవై రెండు మే ఆరున వరంగల్ వేదికగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మేం మాట ఇచ్చాం. గత ఏడాది ఇదే ఆగస్టు పదిహేనున రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టాం. రాష్ట్రంలో ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రుణమాఫీ చేసి కొత్త చరిత్ర రాశాం. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా గత పాలకుల పాపాలు శాపాలై వెంటాడుతున్న రైతుల విషయంలో రాజీ పడలేదు. తెలంగాణ రైతును రుణ విముక్తి చేసి దేశంలో అత్యధిక పంట పండించే దిశగా ప్రోత్సహించాం. ఇందిరమ్మ రైతు భరోసా కింద ఎకరాకు పన్నెండు వేల పెట్టుబడి సాయం ప్రకటించాం. కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతుల ఖాతాల్లో వేశాం. రాష్ట్రంలోని డెబ్బై లక్షల పదకొండు వేల నూట ఎనభై నాలుగు మంది రైతులకు ఈ సహాయం అందించాం. కొత్తగా దరఖాస్తు చేసుకున్న ఒకటి పాయింట్ రెండు లక్షల మంది రైతులకు కూడా పెట్టుబడి సాయం అందించాం. పండించిన పంటను కొనుగోలు చేస్తూ మేం ఉన్నామన్న భరోసా ఇస్తున్నాం. ఏడు వేల నూట డెబ్బై ఎనిమిది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి చివరి గింజ వరకు ధాన్యం కొన్నాం. సన్నాలకు క్వింటాకు ఐదు వందల బోనస్ ఇస్తున్నాం. ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులను రైతుల ఖాతాలో జమ చేస్తున్నాం. వ్యవసాయానికి ఉచిత విద్యుత్లో భాగంగా ఇరవై తొమ్మిది లక్షల పంపు సెట్లకు ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. దీనికోసం పదహారు వేల ఆరు వందల తొంభై ఒక కోట్ల సబ్సిడీని విద్యుత్ సంస్థలకు చెల్లిస్తున్నాం. ఇది రైతుల పట్ల, వ్యవసాయం పట్ల మాకున్న చిత్తశుద్ధి. మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యవసాయ చరిత్రను తిరగరాశాం. అన్నదాతల సంక్షేమానికి ఒక లక్ష పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. తొలి విడతగా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేశాం. దీనికి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు వెచ్చిస్తున్నాం. రాష్ట్రంలో నాలుగు ఐటీడీఏ ప్రాంతాల్లో ఇరవై రెండు వేల పదహారు ఇందిరమ్మ ఇళ్లను ఇచ్చాం. సామాజిక న్యాయం కాంగ్రెస్ డిఎస్ఏలలోనే ఉంది. స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లును శాసనసభలో ఆమోదించుకున్నాం.
డ్రగ్స్ మాయ మాయగాళ్ల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఇరవై నెలల కాలంలో దాదాపు అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశాం.
ఇందిరమ్మ రైతు భరోసా పథకం కింద ఆనాడు ఎకరాకు ప్రతి సంవత్సరం పన్నెండు వేల పెట్టుబడి సాయం ప్రకటించాం ప్రకటించాం. పరిమితులు లేకుండా ప్రతి రైతుకు ఈ పథకం కింద సాయం అందించాం. జూన్ పదహారున ప్రారంభించి కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేశాం. రాష్ట్రంలోని డెబ్బై లక్షల పదకొండు వేల నూట ఎనభై నాలుగు మంది రైతులకు ఈ సహాయాన్ని అందించాం.